వ్యవసాయంలో డ్రోన్ సాంకేతికతను వినియోగిస్తూనే యువత కొత్త ఉపాధి మార్గాలకు దారులు వేసుకుంటున్నారు. ఒకరి కింద పనిచేయడం ఇష్టం లేకనో, చాలీ చాలని జీతాలతో కుటుంబాలను నెట్టుకురాలేకనో వినూత్న ఆలోచనలు చేస్తున్నారు. సొంతూల్లోనే ఉంటూ ఉపాధి సంపాదించుకునే పనిలో నిమగ్నమవుతున్నారు. సాఫ్ట్వేర్ ప్యాకేజీలకు ఏమాత్రం తీసిపోకుండా మారుమూల గ్రామాల్లో ఉంటూనే లక్షలు సంపాదిస్తున్నారు పాలమూరు జిల్లా యువత. మరి వారికి ఈ ఆలోచన ఎలా వచ్చింది? భవిష్యత్తు లక్ష్యాలేంటి? ఆ యువ రైతుల మాటల్లోనే విందాం.
ఏడాదికి 30 నుంచి 40 లక్షల ప్యాకేజ్. ఇది కేవలం సాఫ్ట్వేర్ ఇంజనీర్లకో ఉన్నత విద్యను అభ్యసించిన వాళ్లకు సాధ్యమవుతుందనుకుంటే పొరపాటు. సాధారణంగా మామూలు చదువు చదువుకున్నటువంటి గ్రామీణ యువత కూడా ఏడాదికి 20 నుంచి 30 లక్షల వరకు సంపాదించవచ్చని నిరూపిస్తున్నారు ఉమ్మడి పాలమూరు జిల్లాకు చెందినటువంటి యువత. వ్యవసాయంలో డ్రోన్ల ద్వారా మందుల పిచికారీ చేసి అధిక ఆదాయాన్ని ఆర్జించవచ్చని వాళ్ళు నిరూపిస్తున్నారు. వనపర్తి జిల్లా చిన్నంబావి మండలంలో ఉన్నాం. ఇక్కడ సుమారు 20 మంది డ్రోన్ల ద్వారా మంజూర పిచికారీనే తమ వృత్తిగా ఎంచుకొని ముందుకు సాగుతున్నారు. వీళ్ళంతా కూడా ఒకప్పుడు అంటే ఒక 3-4 సంవత్సరాల క్రితం సాధారణ ఉద్యోగాలు చేసిన వాళ్ళే అత్యాధునిక టెక్నాలజీని అందరికంటే ముందు అందిపుచ్చుకోవడం ద్వారా ఇప్పుడు అధిక ఆదాయాన్ని వాళ్ళు ఆర్జిస్తున్నారు. వీళ్ళ నేపథ్యం ఏంటి, ప్రస్తుతం వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు, దీని భవిష్యత్ ఏంటి, ఈ వివరాలన్నీ వాళ్ళు మనతో పాటు పంచుకొని ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు ఒక వ్యక్తి ఉన్నాడు. చెప్పండి, మీరు ఏం చదువుకున్నారు, మీది ఏ ఊరు, మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
నా పేరు కావాలి సురేష్, మాది బెక్కెం గ్రామం. డిగ్రీ, పీజీ, బీఈడి చేశాను.
ఈ డ్రోన్ వృత్తికి అసలు ఎందుకు వచ్చారు మీరు?
దీని ద్వారా డబ్బులు బాగానే పోగు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతోన నేను కూడా 5 లక్షలు వెచ్చించి డ్రోన్ తీసుకోవడం జరిగింది. నాకు డైలీ ఒక 10 ఎకరాలు 15 ఎకరాల వరకు ఫీల్డ్ దొరుకుతుంది. కాకపోతే మనకు వరి పంట సాగుకు ఇది బాగా వినియోగిస్తున్నారు రైతులు. వారికి అందుబాటులో ఉండడానికి నేను డ్రోన్ తెచ్చిన మా గ్రామంలో పెట్టుకున్నా.
డ్రోన్ నడపాలి అంటే డ్రోన్ నడపడం నేర్చుకోవాలా? సో ఎక్కడ శిక్షణ తీసుకున్నారు, శిక్షణకి ఎంత ఖర్చు అయింది, పెట్టిన పెట్టుబడి వచ్చే ఆదాయానికి ఏమైనా పొంతనుందా?
అంటే నేను నేర్చుకోవడం అనేది చిన్నంబాయి మండల కేంద్రంలో శ్రీ విఘ్నేశ్వర వ్యవసాయ డ్రోన్స్ వారి ఆధ్వర్యంలో నేర్చుకోవడం జరిగింది. నాకు 15 డేస్ ట్రైనింగ్ ఇచ్చారు వాళ్ళు. డ్రోన్ శిక్షణ కోసము 30,000 రూపాయలు చెల్లించాను నేను. ప్లస్ డ్రోన్ కొనుక్కున్న వాళ్ళ దగ్గరనే డ్రోన్గా తీసుకోవడం జరిగింది. పూర్తి స్థాయిలో శిక్షణ అందించి నాకు డ్రోన్ డెలివరీ చేశారు 1 మంత్ బ్యాక్. పెట్టుబడి 5 లక్షలు పెట్టిన డ్రోన్కు నేర్చుకోవడానికి ఒక 30,000 చెల్లించడం. ఆదాయం అంటే నేను తీసుకొని ఇప్పుడు ప్రజెంట్గా 2 మంత్స్ అవుతుంది. రోజుకు ప్రజెంట్గా అయితే 5 నుంచి 6 వేల దాకా సంపాదిస్తున్నాం.
ఇప్పుడు మనకు లోకేష్ అనే వ్యక్తి కూడా ఇక్కడే ఉన్నాడు. ఇతను కూడా డిగ్రీ కంప్లీట్ చేయడం జరిగింది. సో లోకేష్ చెప్పండి, మీరు ఎందుకు ఈ వృత్తికి వచ్చారు? అంటే మీరు డిగ్రీ పూర్తి చేశారు, అసలు ఎందుకు చిన్న వయసులో ఇటు రావాల్సిన అవసరం వచ్చింది చెప్పండి.
మా ఊర్లో చూశాను నేను ఒక సంవత్సరం క్రితము మా అన్న వాళ్ళు మా ఊరు వాళ్ళు తీసుకొచ్చారు. వాళ్ళు చాలా అద్భుతంగా ఫీల్డ్ నడిపి మంచిగా డబ్బులు సంపాదించుకొని ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. వాళ్ళని చూసి నేను కూడా ఇన్స్పైర్ అయ్యి తెచ్చుకోవాలని చెప్పేసి ఉద్దేశంతోనే అన్న వాళ్ళతో పాటు ట్రైనింగ్కి వెళ్ళాను. 3 నెలలు కష్టపడాను తిరిగిన వాళ్ళతో పాటు. దాంతోపాటు తిరిగినప్పుడు నాకు అర్థమైంది, డ్రోన్ కొనుక్కుంటే మంచి ఆదాయం సంపాదించుకోవచ్చు, మన ఫ్యామిలీని మనం అద్భుతంగా తయారు చేసుకోవచ్చు అని నేను కూడా ఈ ఫీల్డ్లో తిరగడం జరిగింది. ప్లస్ ప్రజెంట్గా ఇప్పుడు నేను సొంతంగా కూడా డ్రోన్ తీసుకున్నాను. రెగ్యులర్గా ఫీల్డ్ వచ్చేసి 10 నుంచి 20 ఎకరాలు మంచిగా జరుగుతుంది. రైతులకు అగ్రికల్చర్ మీద ఇప్పుడు మనకు వర్షం పడితే ఎంత అద్భుతంగా పంట పండుతుందో, ఈ డ్రోన్ ద్వారా పిచికారీ చేయడం వల్ల కూడా అంత అద్భుతమైన పంట పండుతుందండి. అందుకని చెప్పేసి ఆ ఫలితాన్ని బట్టి నేను ఆలోచించి రైతుకు న్యాయం జరుగుతుంది, మనం కూడా కష్టపడి సంపాదించుకుంటే డబ్బులు వస్తాయని చెప్పేసి నేను కూడా ఈ ఫీల్డ్కి రావడం జరిగింది సార్.
మీరు ఇప్పుడు అంతకుముందు అంటే దీనిలోకి రావడానికంటే ముందు మీరు ఏం చేశారు? అంటే డిగ్రీ వరకే చేశారు కదా, మరి కుటుంబ పోషణ కోసం అంతకుముందు ఏం చేసేవాళ్ళు మీరు?
ప్రైవేట్ కంపెనీలో చిన్న చిన్న జాబులు చేయడము, దాని తర్వాత ఫీల్డ్లో ప్రెషర్స్ తట్టుకోలేక మళ్ళీ ఫ్యామిలీ దగ్గరకు వచ్చేసి ఇంటి దగ్గర ఉండి చిన్న చిన్న పనులు చేసుకునేవాడిని. ఎక్కువ పొలాన్ని తక్కువ టైంలో పిచికారీ చేసి వాళ్ళకు రైతులకు సేవ చేసినట్టు ఉంటుంది, మనం కూడా డబ్బులు సంపాదించినట్టు ఉంటుంది. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పేసి దీనికి మేము కూడా మొగ్గు చూపాం సార్.
ట్రైనింగ్కి ఎంత ఖర్చు చేశారు? తర్వాత ఈ డ్రోన్ కొనుగోలు చేయడానికి ఎంత ఖర్చు చేశారు? పెట్టుబడి పెట్టిండ్రు. సో ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు నడుపుతున్నారు? ఎట్లా ఉంది ఆదాయం?
సార్, నేను ఫస్ట్ 3 నెలలు అన్న వాళ్ళ ఎమ్మటి ట్రైనింగ్కి వెళ్ళాను. నాకు ట్రైనింగ్ డబ్బులు ఏమి ఇవ్వలేదు. రెగ్యులర్గా నేను కూడా పని నేర్చుకున్నాను. దాని తర్వాత 5 లక్షలు పెట్టి డ్రోన్ కొనుక్కోవడం జరిగింది. గంటలో 10 ఎకరాల వరకు ఈజీగా అయిపోతుంది. యావరేజ్గా వేసుకుంటే డైలీ 20 నుంచి 30 ఎకరాలు కొట్టగలుగుతాం. ఒక రోజుకు 10 నుంచి 15 వేలు సంపాదించుకోవచ్చు. ఇన్కమ్ అనేది చాలా అద్భుతంగా ఉంది సార్. మనం పెట్టిన పెట్టుబడికి డబల్ సంపాదించుకోవచ్చు
ఈ సీజన్ అనేది ఎప్పటికీ ఉండదు కదా. సో ఎన్ని నెలలు మీరు సీజన్ ఉంటుంది? ఆ పనిచేసేటువంటి సీజన్లో యావరేజ్గా మీరు ఎంత సంపాదించగలరు? ఒక ఏడాదికి మనకి ఎంత ఆదాయం ఉంటుంది?
సార్. మనం సంవత్సరంలో 6 నెలల నుంచి 7 నెలలు మాత్రమే ఫీల్డ్ ఉంటుంది. ఆ ఒక నెలలో మనం కనీసం అంటే 3 లక్షల వరకు సంపాదించుకోవచ్చు సార్. 7 3 21 అంటే 21 లక్షలు సంపాదించుకోవచ్చు. మన సంవత్సరంలో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి కూడా 1,00,000 రూపాయలు సంపాదించే వాళ్ళు కూడా 12 లక్షలు సంపాదిస్తారు. కానీ మనం 7 నెలలే పనిచేసి 21 లక్షలు సంపాదించగలుగుతున్నాం. ఇది అద్భుతమైన పని సార్.
ఇప్పటివరకు మనం చూసింది చదువుకున్నటువంటి అయితే డిగ్రీ పీజీలు కంప్లీట్ చేసిన ఇందులోకి వచ్చిన వాళ్ళు. ఇతను ఇప్పుడు మనం మాట్లాడబోయేది రైతు. ఆయన ఇంటర్ మాత్రమే పూర్తి చేశాడు, కానీ వ్యవసాయ డ్రోన్లు నడపడంలో చాలా అంటే ఆసక్తిని చూపి ఈ రంగంలోకి వచ్చారు. ఆయన్ని కూడా అడుగుదాం, డ్రోన్లోకి ఎందుకు వచ్చారు, మీరు ఎప్పుడు నేర్చుకున్నారు, అంతకుముందు మీరు ఏం చేసేది?
ఫస్ట్ వనపర్తిలో ఆప్టికల్ షాప్లో వర్క్ చేస్తుంటే దాంట్లో ఇబ్బంది అయ్యి జీతం చాలక భార్య పిల్లలను పోషించుకోలేక పెద్దమారు గ్రామానికి వచ్చి వ్యవసాయం చేసిన డ్రోన్ తీసుకోవాల్సిన జరిగింది. మొదట్లో మమ్మల్ని మేము తీసుకొచ్చినప్పుడు కూడా మమ్మల్ని జనాలు ఎవరు నమ్మేది కాదు. మొత్తంగా 1 ఇయర్ ఆ విధంగా 6 నెలలు, ఫస్ట్ 6 నెలలు రైతులకు దీని గురించి పూర్తి వివరాలు చెప్పుకుంటా చేసుకుంటా దీన్ని డెవలప్ చేసినాం. 6 నెలలు మొదట్లో 6 నెలల్లో మేము దీన్ని డ్రోన్ బాగి మొత్తం దించేసినాం. 6 నెలల్లో తక్కువ తక్కువ మేము మొదటి సంవత్సరం 400 ఎకరాలు కొట్టినాం. 400 ఎకరాలు అంటే 20 లక్షలు వచ్చినాయి మాకు. మళ్ళీ విఘ్నేశ్వర డ్రోన్స్ నల్గొండ అతను మాకు కలవడం జరిగింది. అతనితో పాటు మేము పార్ట్నర్షిప్ తీసుకొని సబ్ డీలర్గా తెచ్చుకొని డ్రోన్లు తీసుకొని సేల్ చేయడం, మా తోటి పిల్లలకు కూడా మా అమ్మడి మేము ఎంత కానీ సంపాదిస్తున్నామని చెప్పి మా ఊరి పిల్లలు కూడా మమ్మల్ని చాలామంది అడిగి ఇప్పుడు మా ఓన్లీ పెద్దమారు గ్రామంలోనే 7 డ్రోన్లు ఉన్నాయి. అందరు చదువుకున్న పిల్లలే, ఇంటరు, డిగ్రీ, పీజీలు చేసిన వాళ్ళు కూడా డ్రోన్ తీసుకొచ్చుకొని ఈరోజు మంచి ఉపాధి పొందుతున్నారు.
సుమారు ఒక 20 మందికి ఇక్కడ శిక్షణ ఇచ్చారు రాజ్ కుమార్. మొదట ఈ చిన్నంబావి మండలానికి డ్రోన్ తీసుకొచ్చింది కూడా రాజ్ కుమారే. కానీ అతను రైతు, అంటే కేవలం ఇంటర్ మాత్రమే చదివాడు. కానీ అతనికి రైతులతో సంబంధాలు ఉండాలన్న ఒకే ఒక ఉద్దేశంతో ఈ డ్రోన్ టెక్నాలజీని చిన్నంబావికి తీసుకురావడం జరిగింది. డ్రోన్ టెక్నాలజీకి రావాలని మీకు ఎందుకు అనిపించింది?
యాక్చువల్లీ నేను ఇంతకుముందు ట్యాక్సీ డ్రైవర్గా పనిచేసే వ్యక్తిని. పొలాలకు రైతులకు అటాచ్మెంట్ ఉండే ఒక జాబ్ ఎంచుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఈ డ్రోన్ ఫీల్డ్కి రావడం జరిగింది సార్.
సుమారు 20 మందికి మీరు శిక్షణ ఇచ్చినామని అంటున్నారు. ఎట్లా ఉంది ఈ 20 మందికి ఆదాయం ఎట్లా ఉంది? వాళ్ళు ఎంత పెట్టుబడి పెట్టాలి? ఎన్ని రోజులు శిక్షణ తీసుకోవాలి? వాళ్ళకి ఆదాయం ఏ విధంగా చేకూరుతుంది?
నిరుద్యోగులకు ఉపాధి కల్పించడంలో భాగంగా మేము కూడా మాతో పాటు ఉన్న ఊర్లో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్లకు ఒక 4 నుంచి 6 లక్షల వరకు మీరు పెట్టుబడి పెట్టండి, మీకు ఒక 2-3 నెలల్లో పెట్టుబడి పెట్టినది అయిపోతుంది. నెక్స్ట్ ఇయర్ ఏదైతే ఫీల్డ్ ఉంటుందో ఆ టైంలో మీరు కూడా కంపల్సరీ మాలాగా మీరు కూడా డబ్బు సంపాదించుకోవడానికి, డబ్బు పోగు చేసుకోవడానికి మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో మినిమం 10 నుంచి 15 రోజులు డ్రోన్ నేర్చుకోయారు. ప్రతిరోజు ఒక యువత వచ్చేసి, ఒక డ్రోన్ యువత వచ్చేసి ఇద్దరు ఉంటారు. వాళ్ళు 20 నుంచి 25 ఎకరాలు, 30 ఎకరాల వరకు కొడితే ఒక 15,000 వరకు ప్రతిరోజు సంపాదించుకుంటున్నారు యువత.
ఎకరానికి ఎంత వసూలు చేస్తారు ఈ డ్రోన్ ద్వారా మంజుల పిచికారికి?
ఒక ఎకరానికి వచ్చేసి 500 వరకు వసూలు చేస్తున్నాం సార్. రైతుకు కూడా టైం ఆదా అవుతుంది. రైతు ఒకవేళ తైవాన్ పంపుతోనే కొట్టియాలి అనుకుంటే మినిమం 10 ట్యాంకులు తైవాన్ పంపుతోనే కొట్టాలి. మనము 5 నిమిషాలనే ఒకటే ట్యాంక్ వేసి కొడతాం.
ఒక ఏడాదిలో గరిష్టంగా ఎక్కువలో ఎక్కువ ఎప్పుడు సంపాదించారు, ఎంతవరకు సంపాదించారు, మినిమం ఎంత ఆదాయం ఉంటుంది ఇందులోకి వస్తే?
నేను హైయెస్ట్గా అంటే 78 ఎకరాల నుంచి 82 ఎకరాల వరకు కొట్టాను సార్. నేను ఇప్పుడు వరకు ఒకరోజు 40,000 ఎకరాలు అంటే 40,000 చిల్లర నేను తీసుకున్న రోజులు ఉన్నాయి.
అట్లా ఒక్క సంవత్సరంలో నేను 30 లక్షల వరకు సంపాదించిన రోజులు ఉన్నాయి సార్ ఓ డ్రోన్తోన. ఇప్పుడు వరకు ఒకటే డ్రోన్ వాడుతున్నాను. ఇంకా అప్డేట్ వర్షన్లో అంటే టెక్నాలజీ మారే కొద్దీ మంచి మంచి డ్రోన్లు వచ్చినాయి. ఇంకా టెక్నాలజీ అంటే సెన్సార్ డ్రోన్లు వస్తున్నాయి, ఇంకా మంచి మంచి డ్రోన్లు అప్డేట్ చేస్తున్నారు. కానీ నేనైతే ఫస్ట్ డ్రోన్ ఏదైతే తీసుకున్నానో ఆ డ్రోన్ ఇప్పుడు వరకు నేను మినిమంగా ఒక సంవత్సరానికి అంటే ఒక సంవత్సరంలో నేను పనిచేసింది 5 నెలలు, 5 మాసాల వరకు పనిచేశాను. 5 మాసాలలో నేను మినిమం 30-35 లక్షల వరకు సంపాదించాను సార్.
చూశారుగా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో యువత డ్రోన్ల ద్వారా వ్యవసాయంలో మందుల పిచికారీ చేసి అధిక ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి చిన్నంబావి మండలంలోనే సుమారు 20 డ్రోన్లు ఉన్నాయి. అంటే ఈ 20 డ్రోన్ల ద్వారా సుమారు 20 మంది యువకులు అధిక ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. వీళ్ళ గరిష్ట ఆదాయం ఏడాదికి 20 నుంచి 30 లక్షల వరకు ఉంటుంది. డ్రోన్ల ద్వారా పిచికారీకి ప్రస్తుతం వ్యవసాయ రంగంలో విపరీతమైనటువంటి డిమాండ్ ఉంది. కారణం ఏంటంటే తక్కువ సమయంలో ఈ డ్రోన్ల ద్వారా మందులను పిచికారీ చేయొచ్చు, కూలీల కొరతను కూడా అధిగమించవచ్చు. మామూలు పంపులతో మందుల పిచికారీతో పోల్చుకుంటే దీనికి సమయం చాలా తక్కువ పడుతుంది, ఖర్చు కూడా చాలా తక్కువ ఉంటుంది. తర్వాత ఈ కూలీల మీద రసాయనాల వల్ల ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది కాబట్టి కూలీ కూడా ఈ మందులు కొట్టడానికి రావడం లేదు. కాబట్టి ఈ డ్రోన్ల వినియోగం అనేది ప్రస్తుతం పెరిగింది. ఎకరానికి 500 రూపాయలు ఈ మందులు పిచికారీ చేసినందుకు డ్రోన్ల పైలట్స్ తీసుకుంటారు. సో చదువుకున్న యువత కూడా ప్రస్తుతం ఈ డ్రోన్ల ద్వారా మందుల పిచికారీని తమ వృత్తిగా ఎంచుకుంటున్నారు. భవిష్యత్తు కూడా ఉందని చెప్పేసి నమ్ముతున్నారు. ముఖ్యంగా నిరుద్యోగ యువత అంటే వ్యవసాయ రంగంతో అనుబంధం ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఈ డ్రోన్ల ద్వారా మందుల పిచికారీని తమ వృత్తిగా ఎంచుకునేందుకు ముందుకు వస్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో స్వామి కిరణ్, ETV news, Mahabub Nagar.